Sunil Kumar గారు, సమయం విలువ ఎలా గుర్తించాలి సార్? మీలాంటి వాళ్ళు సమయాన్ని ఎలా యూజ్ చేసుకుంటారు? మాలాంటి వాళ్ళే మేము సెపరేటా? మేము మనుషులమే, మాకు సెపరేట్గా ఏం లేదు. సమయానికి విలువ ఎలా గుర్తించాలి? సమయానికి విలువ గుర్తించడం అంటే దీనికి మళ్ళీ కొటేషన్స్ చెప్పాలి. ఇది ఒక సంవత్సరం విలువగా తెలియాలంటే ఓ విద్యార్థిని అడగాలి, లేదా సెకండ్ విలువ తెలియాలంటే యాక్సిడెంట్ తప్పించుకున్న అడగాలి, నెల విలువ తెలియాలంటే కాబోయే తల్లిని అడగాలి. ఇవన్నీ ఓకే, ఇవన్నీ కూడా కొటేషన్స్, కోట్స్ చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఆన్ టోటల్గా సమయం విలువ అనేది సింపుల్గా ఏంటి, సింపుల్గా దీని టాపిక్ సింపుల్గా చెప్పుకోవాలంటే, ఒక సమయం అనేది మాత్రమే ఈ ప్రపంచంలో అందరికీ సమానంగా ప్రతిరోజు ఇవ్వబడేది. 24 అవర్స్ ప్రతిరోజు బిల్ గేట్స్కైనా బెగ్గర్కైనా ఎవరికైనా సరిసమానంగా ఇవ్వబడేది. అయితే ఆ సమయంలో వాళ్ళు ఎంత ప్రొడక్టివిటీ, వాళ్ళు ఎంత అవుట్పుట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళ జీవిత స్థాయి, జీవిత శైలి డిపెండ్ అయి ఉంటుంది. సో అక్కడ సింపుల్గా చెప్పాలంటే time is equal to your life. ఆ సమయాన్ని నువ్వు ఎలా వాడుతున్నావు అనేది నీ లైఫ్ డిపెండ్ అయ్యింది. సమయాన్ని ఎలా వాడుతున్నావు అనే దాని మీద నీ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది. సో దాని విలువ గుర్తించడము, గుర్తించకపోవడము, ఇవన్నీ కూడా ఏంటంటే యూట్యూబ్లో, పర్సనాలిటీ డెవలప్మెంట్లో, లేదా ఇంకెక్కడో మోటివేషన్ లెక్చర్లో అక్కడో ఎక్కడో వినేసి దాన్ని ఒక పెద్ద ఏమంటారు దాన్ని, అదొక పెద్ద ప్రహసనం లాగానో, అదొక పెద్ద టాపిక్ కిందో, లేదా అదొక పెద్ద విషయం కింద మనం చేస్తున్నాం. It's not having so much of things, అంత లేదు. నిజంగా నువ్వు చేయాల్సిన పని నీకు ఎదురుగా ఉంటే అప్పుడు నీకు ఆ సమయం ఆటోమేటిక్గా సద్వినియోగపడుతుంది. ఆ సమయం కనుక, ఆ చేయాల్సిన పని కనుక నీకు ఇంపార్టెంట్ కాకపోతే సద్వినియోగపడదు. ఎందుకంటే ఎంత గొప్ప గొప్ప వాళ్ళైనా మీరు అన్నారు మీకు లాంటి వాళ్ళు ఎలా చేస్తారు, మాకు లాంటి వాళ్ళు ఎలా చేస్తారు, మాకు లాంటి వాళ్ళు అదే చేస్తారు. కాకపోతే ఏంటంటే ప్రయారిటీస్ మాకు క్లియర్గా ఉంటాయి, కొంతమంది క్లియర్గా ఉండవు. క్లియర్గా లేనప్పుడు మనం టైం వేస్ట్ అవుతుంది. అలా మీరు మీ దృష్టిలో టైం వేస్ట్ అవుతుంది. క్లియర్గా ఉన్నప్పుడు టైం వేస్ట్ అవ్వదు. ప్రయారిటీస్ క్లియర్గా ఉండాలి. ప్రోగ్రామ్ మనకి ఎటు వెళ్తున్నాం ఏంటనేది మన లక్ష్యం మనకు క్లియర్గా ఉండాలి. క్లియర్గా ఉంటున్నప్పుడు that will happen ఆటోమేటిక్గా. మనం దాని దిశగా రోజుకు ఒక్కడిగానే ఇస్తుంటాం కాబట్టి ఆ వేస్తున్నప్పుడు అది it will pull you, అది అక్కడి నుంచి అది పుల్ చేసేస్తుంది. ఒకసారి మీరు మీ ప్రొఫెషన్లో అలా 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 బిజీ అంటే మీరు ఒకటి అంటే మీరు కనుక మీ ప్రొఫెషన్కి కానీ మీరు చేస్తున్న పనికి కానీ ప్రాధాన్యత ఇచ్చి ఆ పనికి మీరు మీ యొక్క సమయాన్ని, శ్రమని కేటాయించడం మొదలు పెడితే కొద్దిగా దూరం మీరు కొద్ది దూరం మీరు డెవలప్ చేసేదాకా కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ కొద్ది దూరం మీరు వెళ్ళిన తర్వాత అది అక్కడి నుంచి లాగేస్తుంది. So you will not feel time. అంటే నేను వేస్ట్ చేయడానికి టైం ఉందని కానీ, లేదా టైం నేను వేస్ట్ చేస్తున్నాను కానీ మీకు ఆ భావన కలిగే అవకాశమే లేనంత విధంగా అది మీ ఆ పని మిమ్మల్ని లాగేస్తుంటుంది. ఆడ టక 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 ఇవాళ ఏంటి అరే అప్పుడే అయిపోయింది డే అప్పుడే అయిపోయిందా అని మీకు ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా వెళ్ళిపోతుంది అనమాట. It needs only on to the channel. రైలు పట్టాలెక్కిందాకే కష్టం అనమాట. ఒకసారి పట్టాలెక్కాక విలువ, సమయానికి విలువ ఆటోమేటిక్గా మనం పెంచుకుంటూ వెళ్తాం. అది ఇన్నర్ సెల్ఫ్ వచ్చేస్తుంది.
దానికి ఓ కష్టపడి ఏదో చేసేస్తున్నాం అన్న ఫీలింగ్ అక్కర్లేదు. ఇన్ఫ్యాక్ట్ దేనికి అక్కర్లేదు.